Hi, hello, నమస్తే. Welcome to SV Farms. Hi cock stars, how are you? I hope doing good. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, అలాగే మన వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షక మహాశయులకి మరియు మీ కుటుంబ సభ్యులకి ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు అండి. A very very happy new year to all. మన SV ఫార్మ్స్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ మా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. మన SV forms అందరికీ అందుబాటు ధరలో పెరు అండ్ పెరు క్రాస్ పిల్లలను ఏపీ అండ్ తెలంగాణలో అందరికంటే తక్కువ ధరలో మనం అందిస్తున్నామండి. దీనికి గల కారణం మనకు ఈ ఫార్మింగ్ అంటే చాలా ప్యాషన్, ప్యాషన్, ప్యాషన్. మనం నమ్మకంగా, నీతి నిజాయితీగా ఉంటాం. మనకు ఇదొక ప్యాషన్. మనం 50 టు 60% ఆఫర్స్తో అందిస్తున్నామండి మన పిల్లలను. క్వాలిటీలో మాత్రం ఎటువంటిది తగ్గేది లేదు. మంచి క్వాలిటీ మనం మెయింటైన్ చేస్తున్నాం. అలాగే ఈరోజు offer పెట్టడానికి గల కారణం న్యూ ఇయర్. మన దగ్గర స్టాక్ అంతా అయిపోయిందండి. అయినా కానీ మన ప్రేక్షకులకి offer పెట్టాలా అనేసి మనం అట్టి పెట్టుకున్న పిల్లల్ని మనం ఆఫర్లో వదులుతున్నామండి ఇవాళ. ఇక మీరు స్క్రీన్లో చూస్తున్నది ఈ పిల్ల అండి. భీమవరం రిచ్ వాటర్కి సంబంధించినటువంటి అబ్రాస్ పిల్ల. దీని వివరాలు చూసుకున్నట్లయితే వయసు వచ్చేసి 4 నుంచి 5 నెలలు ఉంటుంది. వెయిట్ వచ్చేసి 1.5 కిలో పైన ఉంటుంది. టాప్ క్వాలిటీ రిచ్ వాటర్ పిల్లండి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు. కానీ మనం ఆఫర్లో ఈరోజు 2,500 రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. Only ₹2,500 with transport free. మనం ట్రాన్స్పోర్ట్ ఉచితంగా చేస్తాం. సో ఎవరికైనా నచ్చితే ఆ నెంబర్ని మీకు స్క్రీన్ మీద డిస్ప్లేలో ఇస్తాను. ఒకసారి కాల్ చేసి మాట్లాడండి, తీసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మా రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మమ్మల్ని ఆదరించండి. Once again, a very very happy new year to all my subscribers and viewers. Thank you so much. జై హింద్, జై భారత్, వందే మాతరం. మీ SV forms, Rayachoti.